ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఒకటి నుంచి షాపుల ద్వారా రేషన్ను పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ముందుకు మరో కీలక ప్రతిపాదన వచ్చింది. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దనుకుంటే డబ్బులు ఇవ్వాలనే ఆలోచన తెరపైకి తీసుకువచ్చారు. ఆ దిశగా ప్రభుత్వం రేషన్ బియ్యం తీసుకునే విధానంలో మార్పులు చేయాలని ఆలోచిస్తుంది. బియ్యం వద్దనుకునే వారికి ఆ డబ్బులు కాకుండా అందుకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని ప్రతిపాదన చేస్తుందట. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్ ఒకటిన కోనసీమ జిల్లాలో బియ్యం వద్దనుకునే రిపీట్ బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఇదే అంశంపై చర్చ కూడా జరిగింది. లబ్ధిదారుల అభిప్రాయాలను తీసుకుని ఈ విధానాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇక ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేస్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. లబ్ధిదారుల అభిప్రాయాలను తీసుకున్నటువంటి ప్రభుత్వానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యంపై కిలోకు నలభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తున్న సంగతి తెలిసిందే. ఎక్కువ మంది లబ్ధిదారులు బియ్యం తీసుకుని కిలో పది రూపాయల నుంచి పదకొండు రూపాయలకు బయట వ్యక్తులకు అమ్ముకుంటున్నారు. పేదరికాన్ని గుర్తించడానికి రేషన్ కార్డే ముఖ్యం అని చెప్పాలి. కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలకు అర్హులు అంటూ కూడా చెప్పాలి. ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డును ప్రభుత్వ పథకాలైన ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్య సేవలు వంటి వాటి కోసమే ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలో బియ్యానికి బదులు ఇతర నిత్యావసరాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే ఎక్కువ మంది బియ్యం అవసరం లేకపోయినా సరే రేషన్ కార్డు తీసుకుంటున్నారు. సంక్షేమ పథకాల కోసం నిజమైన పేదల్ని గుర్తించి బియ్యం కార్డుగా మార్చారు. ప్రభుత్వ శాఖలు ప్రభుత్వం అందించే పథకాలకు అర్హులను ఎంపిక చేయడానికి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. దీనికోసం బియ్యం కార్డును పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే పేరు మారిన బియ్యం కార్డుకు డిమాండు తగ్గలేదు అంటున్నారు.